RAJAHMUNDRY లో ఇది ఒక సంచలనమైనటువంటి ప్లేసు. ఎంచేతంటే ఈ 160 అడుగుల లోతు క్వారీ గోతులు ఇవి. ఈ క్వారీ గోతుల్లో ఆ రోజుల్లో 44 వార్డులు ఉండి 44 వార్డుల నుంచి వచ్చినటువంటి చెత్త చెదారాలు ఇక్కడ తీసుకొచ్చేవారు. చెత్త తీసుకొచ్చారంటే ఒక ఇది చెత్తే కాకుండా కుక్కల్ని పందుల్ని చంపేవారు. అప్పుడు కుక్కల్ని పందుల్ని చంపి ఇక్కడ తీసుకొచ్చేవారు. కుక్కల్ని పందుల్ని చంపిందే కాకుండా మనుషులు కళేబారాలు ఏవైతే ఉన్నాయో కాళ్ళు చేతులు నరికేసినవి కానీ పురుల్లో పోయిన పిల్లల్ని కానీ ఇక్కడ తీసుకొచ్చి వేసేవారు. అదేవిధంగా చేపల మార్కెట్ నుంచి కానీ గొడ్ల కబేళా నుంచి కానీ తీసుకొచ్చినవన్నీ కూడా ఇక్కడే వేసేవారు. అప్పుడు మేము 8 సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాటం చేసి ఈ పోరాటంలో చాలామంది అనారోగ్యాలు పాలయ్యారు. కారణం ఏంటంటే ఇక్కడ తీసుకొచ్చినట్టు చెత్త తగలబడతా ఉండేది. చుట్టుపక్కల ఉన్నాయని ఈగలు దోమలు అన్నీ వచ్చి చాలామందికి ఫైలేరియా, మలేరియా జ్వరాలు చాలా విపరీతంగా పెరిగి అలాంటి పరిస్థితి ఇక్కడ ఈ ప్రాంతంలో నడిస్తే ఆ పరిస్థితుల్లో ఆ రోజుల్లో ఆమరణ నిరాహార దీక్షలు చేసాం, రిలే నిరాహార దీక్షలు చేసాం, జైలుకి వెళ్ళాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమానికి RAJAHMUNDRY ఇచ్చేస్తూ ఉంటే ఆ రోజుల్లో గెరిల్లా పద్ధతిలో 500 మంది పైచీలకి క్వారీ మార్కెట్ సెంటర్లో ఆయన ఆఫ్ చేసి కంపోస్ట్ యార్డ్కి మళ్ళిస్తే కంపోస్ట్ యార్డ్లో ముక్కు మూసుకున్నాడు. ఆ విజువల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి, ఇప్పుడు కావాలంటే నేను బయట తీస్తాను. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ భూమిని ఈ కోరి ప్రాంతంలో 5 వార్డులు, 5 వార్డులో దళితపేటలు ఎక్కువ. ఈ ప్రాంతంలో అందరూ కూడా ఇల్లు వేసుకున్నారు. అప్పుడు మేము ఈ కష్టం అంతా మేము భరించాం, ఈ బాధలన్నీ భరించాం అలాగని చెప్పేసి అందరూ కూడా పాకలు వేసుకుంటే ఆ రోజుల్లో ఈ పాకలు పీకించేశారు. పాకలు పీకించిన తర్వాత చేపల మార్కెట్ అని కట్టారు. సరే, చేపల మార్కెట్ అంటే ప్రజలందరికీ ఉపయోగకరమైనటువంటిది, ఈ ప్రాంతం వాళ్ళందరూ మరి ఏదో మార్కెట్ ఉండాలి కాబట్టి మార్కెట్ అనుకున్నాం. RAJAHMUNDRY లో ఉన్న 50 వార్డులో ఉన్నటువంటి చెత్త తీసుకొచ్చి ఇక్కడ వేసేవారు. అప్పుడు మేము అడ్డుకున్నాం. ఇప్పుడు ఆ లారీలు తీసుకొచ్చి ఇక్కడే వేస్తున్నారు. సరే, మేము ఇవన్నీ భరిస్తున్నాం. ఇక్కడ క్వారీ మార్కెట్ సెంటర్లో ఉన్న ఇళ్ళన్నీ పీకించేసి సింహాచలం నగర్లో ఇచ్చాం మేము. ఆ రోజుల్లో కూడా గొడవ చేసి ఇక్కడ రైతు బజార్కి మేము ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఇక్కడ శ్రామిక భవనం కట్టడానికి మాకేమి ఇబ్బంది లేదు, మాకే కట్టడానికి మాకు ఇదేం కాదు. RAJAHMUNDRY లో ఉన్న ఏ కార్మికుడైనా ఇక్కడికి వచ్చి ఉంటాడా? ఏ కార్మికుడైనా సరే ఇక్కడ ఈ శ్రామిక భవనం అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు క్వారీ మీద క్వారీలు ఏమి లేవండి, శ్రామిక భవనాలు ఏం కట్టడం లేవు. ఇక్కడ ఒక మంచి ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి మంచి అనువైనటువంటి ప్లేస్గా ఒక కళ్యాణ మండపాన్ని మంచి కట్టాలని చెప్పేసి మొన్న కూడా ఎంపీ గారితో నేను మాట్లాడడం జరిగింది. ఆ రోజు ఒక కళ్యాణ మండపం నాటిది పెద్దది కట్టాలి ఇక్కడ. ఆ కళ్యాణ మండపం నాటిది కడితే ఈ 20 పేటలో ఉన్న వాళ్ళు దళితులందరూ కూడా వాడుకోవడానికి వీలవుతుంది తప్ప ఇది ఇలా కాకుండా శ్రామిక భవనం అని చెప్పేసి మరి ఎన్వి శ్రీను 10 వార్డులు క్లస్టర్ కన్వీనర్గా ఇస్తే ఒక్క రోజులో పారిపోయాడు అతను. ఈ ప్లేస్ చూపించడం అంటే అతను తెలుసు నేను చేసిన పోరాటాలన్నీ అతనికి తెలుసు. ఎంపీ గారికి తెలియపోతే తెలియపోవచ్చు, కానీ మరి అతన్ని నేను చేసిన పోరాటాలు అన్నిటికీ మొత్తం పూర్తి స్థాయిలో వాళ్ళ నాన్నకాడ నుంచి వీళ్ళ కాడ నుంచి అంతా తెలుసు కదా. ఇతను పనిచేయనాడు కాదు, ఇతను శ్రామిక భవనం ఇక్కడ కట్టాలని, ఇక్కడ డిస్టర్బ్ చేయాలని, మా వార్డులో మమ్మల్ని డిస్టర్బ్ చేయాలనేటటువంటి ఉద్దేశంలో ఎన్విసి శ్రీని చేసేటటువంటి ఈ యొక్క పద్ధతి. ఎంపీ గారిని కూడా మభ్య పెడుతున్నాడు. ఇక్కడ ఇలాంటి పోరాటాలు చేశారండి, ఇలాంటి ఇబ్బందులు పడ్డారు, అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, అక్కడ సరైన కళ్యాణ మండపం లేదు అడుగుతున్నారు కదా అని చెప్పేసి చెప్పుకోవాలి వాళ్ళు. ఆ కళ్యాణ మండపం మంచిది ఏదన్నా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి చేపెడితే పర్లేదు. శ్రామిక భవనం అనేది RAJAHMUNDRY లో ఎక్కడో ఏదో ప్లేస్ చేపెడితే వాళ్ళందరూ అక్కడ ఉండటానికి వీలవుద్ది తప్ప ఇక్కడ ఈ ఏరియాలో మరి వార్డు ఇన్ఛార్జిగా ఉన్న నన్ను కూడా కనీసం ఏది ఆ ఎన్వి శ్రీ అన్నవాడు కనీసం పలకరించి ఏమండి ఇదిగో మీ వార్డులో పనిచేస్తున్నాం, మరి ఇదిగో ఇలా ఉందన్న మాట ఒక మాట మాట్లాడలేదు. ఎంపీ గారిని మభ్య పెడుతున్నాడు కూడా కూడా ఉండి. ఇదే పద్ధతి అతనికి. పని చేయమంటే 10 వార్డులు తిరిగి కష్టపడాలేమో అని చెప్పేసి ఆ ఏం కష్టం లేక 3 రోజులు ఉండలేక పారిపోయాడు. తమాషాగా ఉందటి. ఏంటి ఎన్వి శ్రీని సంబంధం ఏంటి ఇక్కడ? ఎన్వి శ్రీని ఎవరో ఇక్కడ చెప్పడానికి? ఇక్కడ కష్టపడి పనిచేసింది మేము. దీనికోసం సుదీర్ఘంగా 30 ఏళ్ళు దీని మీద పోరాటాలు చేస్తూ ఉన్నాం. అప్పుడు జవహర్ రెడ్డి గారు కూడా 25 లక్షలు ఇచ్చి ఇదంతా కప్పెట్టించారు మేము పోరాటం చేసినప్పుడు. మరి ఇంత కష్టపడి పనిచేస్తూ ఉంటే మమ్మల్ని కనీసం ఆ ఎన్విసి నన్ను కన్సల్ట్ చేయడం కానీ, లేకపోతే ఇది పరిస్థితి ఎలా చేద్దాం అనుకున్నా అనే మాట కూడా అనుకుంటగా చేస్తే రేపు 20 పేటల వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలా? శ్రామిక భవనం కట్టడానికి మాకు అభ్యంతరం లేదు, ఏదో ప్లేస్ చూడాలా. అంతేగాని ఇక్కడ 20 పేటలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటే ఎక్కడ పోవాలో తెలియని పరిస్థితి అయిపోయింది. మరి ఎక్కడైనా పెద్ద కళ్యాణ మండపం తీసుకోవాలంటే కళ్యాణ మండపం తీసుకొని పెళ్ళిళ్ళు చేసిన అంత స్తోమత ఈ 5 వార్డుల వాళ్ళకి లేదు. ఈ ఎన్వి శ్రీను నిర్ణయం మార్చుకొని ఎక్కడ మంచి ప్లేస్ ఎక్కడైనా ఇమ్మని చెప్పి చెప్పాలి తప్ప ఈ ప్లేస్లో ఇవ్వడం అనేటటువంటిది అతను ప్రతిపాదన పెట్టడం, అతను రప్పించడం, ఇక్కడ మభ్య పెట్టడం, ఇది కానీ చేస్తే ఎన్వి శ్రీని చెప్తున్నా, నీ పద్ధతి మార్చుకో. మేము చాలా పోరాటాలు చేసాం, మాకు చేతగా కాదు. మా పోరాటాలు మాకుంటే, నీ పోరాటం నీకుంటే. ఎంపీ గారిని కూడా మభ్య పెట్టే పని చేయకు, అది కరెక్ట్ కాదు. ఇది మాత్రం ఇది ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు ఉపయోగించుకోవటానికి ఇవ్వాలి తప్ప అక్కడ పెట్రోల్ బంక్ కడతానన్నారు, మున్సిపల్ కార్పొరేషన్కి ఆదాయం వస్తుంది అనుకున్నాం. ఇక్కడ 50 వార్డుల నుంచి వచ్చే చెత్త లారీలు తీసుకొస్తున్నారు, మేము అడ్డు పెట్టలేదు. ఎక్కడ చిన్న ప్లేస్ ఉంటే ఆ చిన్న ప్లేస్ చూసుకోవడం, ఎంపీ గారి దగ్గర ఉండి చెవికడ చేరేలాగా ఎన్వీసీని ఎవడండి ఇక్కడ? ఏంటి అతని సంబంధం ఏంటి?
చెప్తున్నా, నీ పద్ధతి మార్చుకో ఎన్వి శ్రీను. చెవికాడ చీరలా ఉండి ఎంపీగా నువ్వు ఏ రకంగా ఉపయోగించుకోవాలో ఉపయోగించుకో, కానీ మా వార్డులో మాత్రం నీ ఆహారం చేస్తే మాత్రం తప్పనిసరిగా నేను ఊరుకుండే ప్రసక్తి లేదు. 20 పేటలోనూ ఒక రౌండ్ తిరిగేస్తాను ఖచ్చితంగా. ఇక్కడ నేను పూర్తి స్థాయిలో మరి ఏంటో అన్నది తేల్చుకోవచ్చు. ఇక్కడ దళితులు మానేసేసి నువ్వు ఒక చౌదరిగా నువ్వు ఏదో చేద్దాం అనుకుంటే మాత్రం అది జరిగేది కాదు. ఇక్కడ దళితుల మీద చిచ్చు పెట్టేసి నేనేదో నడిపేద్దామని అనుకున్నాయేమో. కబడ్దారు చెప్తున్నాను ఎన్వి శ్రీను, నువ్వు ఈ పద్ధతి మార్చుకో. మార్చుకోకపోతే మాత్రం నీ మీద ఖచ్చితంగా నేను ఆల్రెడీ పోరాటం మొదలు పెడతాను. నీ పోరాటం నువ్వు చేయి, నా పోరాటం నేను చేస్తా, ఎవరు విజయం సాధిద్దాం చూద్దాం. ఇక్కడ ఏంటి నీకు సంబంధం? నువ్వు ఇక్కడ ఏమైనా పోరాటం చేసావా? ఇక్కడ ఏమైనా కప్పెట్టించావా? లేకపోతే ఇక్కడ ఏంటి నీకు?